నా పేరే రాజు, ఎం పేరు దా రాజు.
అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక చూడు, వీళ్ళు రెడీ అయ్యిళ్ళు. వా, మస్తు అనిపిస్తుంది. వా, వా. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక చూడు, వీళ్ళు రెడీ అయ్యిళ్ళు. రెడీ అయినావా? ఇటు చూడరా పెద్దోడా, వీడు కూడా రెడీ అయ్యిండు. ఏ చిన్నయ్య, చిన్న బాబు. ఈ అక్కయ్య ఈ తమ్మునికి రాఖీ కడుతుంది ఇప్పుడు. ఆ అక్కయ్య ఇంకో తమ్మునికి రాఖీ కడుతుంది. ఇగో అప్పటి నుంచి ఇదే కుక్క పిల్ల బొమ్మ చూస్తాను. ఇగో కుక్క పిల్లది, ఈ చిన్న కుక్క పిల్ల.
వాడు బయటది.
ఓ చిన్న కుక్క పిల్ల, తిను, అన్నం తిను, అన్నం తిను.
అది కూడా చిన్న కుక్క పిల్ల.
అది కూడా చిన్న కుక్క పిల్లనా? నా డ్రెస్ మంచిగా ఉందిరా, మళ్ళా మస్తుంది డ్రెస్. ఆ? చిన్న అయ్యకేనా? అబ్బా, చిన్న అయ్యకే కడతావా? చిన్న అయ్యకే కడతావా? ఆగు.
అది ఇప్పించింది కదా.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇది మంచిగా ఉందిరా. డ్రెస్ మార్చుకున్నది. ఇట్రా, ఇట్రా, ఇగో ఇట్రా, వీడియో తీస్తుందా? ఇంగో, ఇగో మా పిల్లలు, పిల్లలు పిడుగులు వీళ్ళు.
మంచిగా.
ఇగో, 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 వీడియో తీస్తాను. ఇగో. అబ్బా, మంచిగా రెడీ అయినావురా. ఇది ఎవరు? అబ్బా, అవ్వాలా? మంచిగా రెడీ అయినావురా. రాఖీ కడతావా రా? ఆ. అయిపోయిందా? రాఖీ కట్టలే ఇంకా. అవి అక్కయ్య కూడా చూస్తాను. పా, కడదాం పా. రాఖీలు ఎవరికి కడతారా? తమ్ముళ్ళకి కడతారా? ఆ, మరి కట్నం ఎంత పెడతారా వాళ్ళు? అబ్బా, నీ రాఖీలు మంచిగా ఉన్నాయి. నీ రాఖీలు కూడా మంచిగా ఉన్నాయి. పా, కడదాం ఇక. కడదాం పాలు. ఇగో వీళ్ళే.
నువ్వు కూడా కూర్చోపో.
ఏ, నువ్వు కూర్చోవా? ఎంత ముగ్గురు?
ఏయ్, బిస్కెట్ తీయకు, తీయకు, తీయకు.
కాళ్ళు దగ్గర పెట్టుకోండి.
ఏ పొడుగు పెట్టిద్దరు. నువ్వు కూడా కడతాను వారా?
బాటలు ఉంటాయా?
చాలు. కట్టింది కట్టింది. రాఖీ కట్టినావా? అయిపోయిందా? హ్యాపీ రక్షాబంధన్ తమ్ముడు చెప్పు.
రక్షాబంధన్ అనవా? ఇట్లా చేతు. హ్యాపీ రక్షాబంధన్ అను.
రాఖీ శుభాకాంక్షలు.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
వెరీ గుడ్, గట్ల కట్టాలి.
చాలు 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 చాలు.
ఇంకో రాఖీ తీసుకో.
అది పట్టుకో.
Paper paper.
ఉన్నది ఇక. అయిపోయేదా? ఏ, ఎందుకు తినడని చెప్పిన నీకు? ఏడు పడుతుందని భయం.
ఓకే, ఇగో ఇట్లా జరుగుతుంది రాఖీ సెలబ్రేషన్ మా ఇంట్లో. నువ్వు కడతానవా? ఇగో ఇద్దరు కడతాను, అటొకరు ఇటొకరు. నువ్వు కూడా కట్టరా.
చూడరు.
ఇటు చూడు నాన్న, ఫోటో కొట్టవు నువ్వు.
కూర్చుంటే అయితే ఎత్తుకోలేదా?
మీ చేతిలో.
ఇంకా చిన్నోడు చూడు.
తినేవి రాయే. ఇయ్యడికి బాగా అవుతుంది.
వెండి రాకెట్ తెచ్చింది. చూపి.
వెండి రాకెట్.
మళ్ళా
వేరే డిజైన్.
ఏమైందిరా?
ఓ చెప్పు.
ఇప్పుడు ఇంకా 2-3 సంవత్సరాల దాకా.
ఎట్లా నేర్చుకున్నా అలాగే.
ఇంకోటి.
ఇప్పుడు అది పెడుతుంది అక్క.
నీకు కూడా ఇస్తా.
ఏమైంది?
వాళ్ళు మొత్తం మూసగొట్టదాకా మనసు.
ఏంటిది?
అర్ధ తులం, అర్ధ తులం అవుతుంది కావచ్చు.
బాలిష కావచ్చు. ఇక తగ్గుతా తినంగా.
ఒక్కొక్కరికి క్వింటల్ క్వింటల్ సీమ్ వస్తుంది.
తేజక్క పెడుతుంది, ఆగురా కొంచెం.
ఈ ఒకటి.
సైలెంట్గా ఉంటాడు అందరు.
నీకు పెట్టులేదు.
బాలసి మంచిగా అనిపిస్తుంది.
అట్లా లంగ కూడా.
నీకేమైతే నువ్వు కట్టించుకోలేగా.
ఇగోరా.
ఏం కాదు.
ఏం కాదు.
పెడతాండురా. అందరం నీకు పెడతాను రొట్టె.
వడ్డీకి ఇస్తావారా పైసలు?
ఆగురా చక్కని.
అయిపోయింది ఇక. ఇక ఈ రాకెట్ల కార్యక్రమం అయిపోయింది, తినుడు కార్యక్రమం.
చిన్న
ఇక బజ్జీ చేసుకుంటాం.
నేను రా.
చిన్న మంచిగా ఉన్నాయి రాకెట్లు. అయ్యో పండుకున్నాడు తమ్ముడు.
దా మనం పోదాం.
అయ్యో బంగారక్క మస్తు పెట్టింది.
తమ్మునికి పేపర్ the paper.
కథం. మంది కూడా అంటే నీకు ఒకటి ఉంటుంది.
అయిపోయిందా?
బాయ్ ఇక వా.
నాడు ఇక సీట్ తినుకుంటూనే పోతాను.
ఇట్లా రారా.
బజ్జీలు చేస్తాను ఫ్రెండ్స్. ఇగో దీనిలో నేను స్పెషలిస్ట్ని బజ్జీలు చేసేట్లా. వావ్ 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 ఇట్లా అని చేయాలి. కట్టాడు చూడవు. హాయ్. మా మేనత్త ఫ్రెండ్స్, మా డాడీ వాళ్ళ అక్క. ప్రతి సంవత్సరం ఇక డాడీ లేడు కదా, మా అందరు కలిసి కడుతుంది.
బీర్పూర్ కాడ మొత్తం మంది తీస్తాను.
వీడియోలా? వీడియోలు అందరు తీస్తారు ఇక. కట్టినట్టు.
ఈ చెయ్యి.
ఆ? ఎవరు? ఇక, ఆగకుండా.
ఇంకా ఒక స్టెప్స్ వస్తాయి బాగా.
చేత కట్టిందా? ఓ గుడ్డు తెచ్చి చూస్తాను.
చిన్న తమ్ముని కట్టలేనా? చిన్న తమ్మునికి. ఏ చిన్న తమ్ముడు చూస్తున్నావా?
కట్టులు.
ఓకే ఓకే, ఏంటంటే తమ్ముడు.
పింకే కదా మస్తు.
ఇది మంచిగా ఉంది. పాపు బాబు చెప్పురా. అందరు బాబే అంటారు నేను చూసి.
బంగారు పాప బాబు.
గొలుసులు ఉన్నాయి ఇగో పాపనే. చిన్న పాప.
బాబు.
మంచిగా ఉందా? మంచిగా ఉందా?
పెద్దది కట్టుకున్నది రో రాఖీ. ఇంకా అత్తలేదా?
ఉన్నది తీసే.
ఉన్నది ఉన్నది.
తీసిందా?
అట్రా నువ్వు అటు.
ఎప్పుడు లెక్క పెట్టి ఇయ్యాలి.
పండుగ శుభాకాంక్షలు.
Thank you Anu.
Thank you Anu.
Thank you Anu.
నాను thank you. రాకెట్ల పండుగ శుభాకాంక్షలు.
నాకు అనరాదు.
అలా కదా.
నాకు అనరాదా అని అంటున్నా.
ఇక మనిషికి ఒక బిస్కెట్ ప్యాకెట్ పట్టుకొచ్చింది. ఇది ఒకటి కంప్లీట్ అయింది.
నాకేడ చెప్తాను.
ఇక ఫస్ట్ మాకు కట్టింది, రెండోసారి నడుకోళ్ళకు, ఇప్పుడు చిన్నోళ్ళకు, ముగ్గురికి.
కట్టురా. ఇంకా చూడు.
అందరికి ఒకసారి కట్టమంటే ఇక చీకటి అవుతుంది, వేరే కాడ రాఖీ కట్టాలంటుంది.
నువ్వు ఎట్లా చేసినా లాస్ట్కి లచ్చదాకానే తాగినావు.
ఎవరు వచ్చినాక?
గసోటి మంచిగా అనిపిస్తుంది బట్టలు.
అమ్మమ్మ.
కడతావా?
అమ్మమ్మ కట్టిందా?
ఏంటిది రాఖీ అను.
మళ్ళీ చెప్పురా, ఏమైంది? రాజీ తట్టిందా?
ఎవరురా?
ఈ కానది.
అటు చూడాలి.
కాన రాదు, టా అంటది కా ప్లేస్ రాజీ తట్టింది అంటది.
కాన రాదు.
ఏం కట్టిందిరా? ఆ?
దాకే.
రాఖీ.
దాకే.
పెద్దదే మొక్కచ్చు కానీ రాఖీల పండుగ కంప్లీట్ అయిపోయింది. ఇక బజ్జీలు, అన్నం, ఒక పొద్దు ఇరుసులు ఉంది. మేము ఒక పొద్దు ఉన్నాం.
సరే పెట్టు. ఒకటి పెట్టుకో, ఎక్కిస్తా. ఎక్కి ఎక్కి పైకి ఎక్కి.